తెలంగాణలో పోలింగ్ ముగిసింది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ శాతానికి ప్రస్తుతం జరిగినటువంటి లోక్సభ ఎన్నికల పోలింగ్ శాతానికి వ్యత్యాసమైతే చాలా ఉంది. ఈ వ్యత్యాసం ఇటు ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తుందా, లేదంటే ప్రతిపక్షాలకు అనుకూలంగా ఓటింగ్ సరళి బట్టి ఉంది అని భావించవచ్చా అన్న మీమాంస, అన్న చర్చ, ఈ ఎవరికి అనుకూలంగా ఉంది ఈరోజు పోలింగ్ అనేదైతే కొంత ఆసక్తికరమైన చర్చనే రేకెత్తిస్తోంది. అయితే ప్రస్తుతం జరిగినటువంటి పోలింగ్ సరళిని కావచ్చు, పోలింగ్ శాతాన్ని కనుక చూస్తే గత అసెంబ్లీ ఎన్నికల్లో పోలింగ్లో బారులు తీరి మరీ ఓటర్లు పాలు పంచుకోవడం జరిగింది. హైదరాబాద్లో ఉన్న, బాంబేలో ఉన్న, మరో చోట ఉన్న ఓటు వేయాలి అన్న ఉద్దేశంతో, ఉత్సాహంతో ఊర్లకు పయనమయ్యారు. ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళి ఓట్లు వేశారు. అందుకే ఎనభై శాతానికి దగ్గరగా, అరవై నుంచి ఎనభై పైగా శాతానికి దగ్గరగా ఈ పోలింగ్ సరళి అయితే అప్పుడు కనపడింది. కానీ ప్రస్తుతం అలాంటి పరిస్థితి అయితే కనబడడం లేదు. ఎక్కడ చూసినా కూడా ఏం వెళ్తాంలే, వెళ్ళి పెద్దగా చేసేదేముంటుంది, ఎలాగో వాళ్ళే గెలుస్తారుగా, అయినా ఇప్పుడు ఓటేసి చేసేదేముంది, ఎవరు గెలిస్తే ఏంటి సెంట్రల్లో అన్న ఒక రకమైన విభిన్న బాధనలు అయితే కనపడ్డాయి. మరికొన్ని చోట్ల వేసిన పెద్ద ఫలితం లేదులే, మా దగ్గర గెలుపెవరిదో ముందే డిసైడ్ అయిపోయింది అన్న ఫ్యాక్టర్ కనపడ్డట్టుగా చాలా స్పష్టంగా తెలుస్తోంది. అయితే ఈ ఎన్నికల్లో ఒకటి రెండు కీలకమైన స్థానాలపై రాష్ట్రం మొత్తం దృష్టి కేంద్రీకరించబడింది. ఆ ఒకటి రెండు స్థానాల్లో అత్యంత కీలకమైనది, ముఖ్యమైనది రేవంత్ రెడ్డి పోటీ చేస్తున్నటువంటి మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం. మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గంలో ముందుగా ఊహించినట్టే తక్కువ పోలింగ్ శాతం అయితే నమోదైంది. రాష్ట్రంలోని మిగతా అంటే దా మొత్తం పదిహేడు లోక్సభ స్థానాల్లో అతి తక్కువ పోలింగ్ శాతం నమోదైనటువంటి స్థానంగా మల్కాజ్గిరి చరిత్రకెక్కనుండగా ఈ అతి తక్కువ పోలింగ్ శాతం ఎవరికి అనుకూలం అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతోంది. అయితే ప్రస్తుతం ఈ మల్కాజ్గిరి సెగ్మెంట్లో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల్లో కనుక మనం కొంత ఎంక్వైరీ చేస్తే ఉదయం నుంచి కూడా కొంతవరకు అయితే సమాధానం రాబట్టగలిగాము, ఎగ్జిట్ పోల్స్ అంచనా వేయగలుగుతా ఉన్నాము. కానీ దాదాపుగా అంటే మనం చెప్పుకోబోయేటువంటిది రా ఫలితం రానున్న దానికైతే దగ్గరగా ఉంటుందని అయితే ఈ పోలింగ్ సరళిని బట్టి, ఈ పోలింగ్ శాతాన్ని బట్టి అయితే అంచనా వేయొచ్చు. రేవంత్ రెడ్డి ఈ పోలింగ్ శాతంతో గెలవబోతున్నారు అనేది అయితే చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఎందుకంటే ఈరోజు పర్టికులర్గా పోలింగ్లో పాల్గొన్న వాటిలో అతి తక్కువ శాతం నమోదైనప్పటికీ కూడా కొంత ఎగువ మధ్యతరగతి, మధ్యతరగతి యువత, మధ్యతరగతి వాళ్ళైతే ఎక్కువగా పార్టిసిపేట్ చేసినట్టుగా కనపడుతూ ఉంది. ఎక్కువ జాతి, ఎక్కువ జనం అయితే ఊర్లలోకి వెళ్ళిపోయారు. కొంతమందికి రెండు రెండు ఓట్లున్న వాళ్ళు మాత్రం ఇక్కడే ఓటేయాలి రేవంత్ రెడ్డికి అన్న ఉద్దేశంతో ఇక్కడే ఉండిపోయినప్పటికీ కూడా ఆంధ్రాకు సంబంధించినటువంటి జనం ఆంధ్రాకి వెళ్ళిపోయిన నేపథ్యంలో ఇక్కడ ఓటు ఉన్నప్పటికీ కూడా ఆంధ్రాకి వెళ్ళిపోయినారు. సో ఈ నేపథ్యంలో ఇక్కడ జరిగిన ఓటింగ్ సరళిని గట్టి చూస్తే కనుక ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి కొంత పాజిటివ్గా కనపడుతోంది. ముఖ్యంగా చదువుకున్న యువత, అలాగే కొంత చదువుకున్న వాళ్ళు, రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళందరూ కూడా గతంలో టీఆర్ఎస్ కంటే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో టీఆర్ఎస్కు ఓటు వేసిన వాళ్ళు కూడా ఈసారి కాంగ్రెస్కు అంటే రేవంత్ రెడ్డిని చూసి కాంగ్రెస్కు ఓటు వేసినట్టుగా చాలా స్పష్టంగా తెలుస్తోంది. కొంతమంది అయితే బహిరంగంగానే ఓపెన్గా చెప్పేశారు. ఏంటి అంటే గత ఎన్నికల్లో నేను అవును నేను టీఆర్ఎస్కు ఓటేశాను, నాకు ఇప్పటికీ టీఆర్ఎస్ పార్టీ అంటే ఇష్టం, కానీ ఈసారి మాత్రం మల్కాజ్గిరి వరకులో ఉన్నాను కాబట్టి రేవంత్ రెడ్డికి ఓటు వేస్తున్నాను, పీపుల్స్ వాయిస్కి ఓటేశాను, నేను ప్రశ్నించే గొంతుకకు ఓటేయాలన్న ఉద్దేశంతో మాత్రమే రేవంత్కు సపోర్ట్ చేశాను అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నచ్చని వాళ్ళు రేవంత్కి వేశారు, రేవంత్ నచ్చని వాళ్ళు కాంగ్రెస్కి అనుకూలంగా ఓటు వేశారు. అసలు రేవంత్ కాంగ్రెస్ నచ్చకపోయినా కూడా ప్రజాస్వామ్య గొంతుకగా పీపుల్స్ వాయిస్గా ఎవరో ఒకరు ఉండాలన్న ఉద్దేశంతో రేవంత్కు ఓటు వేసినట్టుగా అయితే కనపడుతోంది. అయితే ఇప్పుడు ఇక్కడ ఏదైతే మల్కాజ్గిరి పరిధిలో ఉన్నటువంటి సెగ్మెంట్లలో కనుక చూస్తే మేడ్చల్లో కొంత టీఆర్ఎస్కు లీడ్ ఉన్నట్టుగా కనపడుతోంది. మేడ్చల్ మంత్రి మల్లారెడ్డి సెగ్మెంటు, ఆయన ఇక్కడి నుంచే మొన్నటి ఎన్నికల్లో గెలిచారు, మంత్రి అయ్యారు. ఆ తర్వాత ఎల్బీ నగర్ స్థానానికి వస్తే ఎల్బీ నగర్ స్థానంలో కూడా కొంత రేవంత్కు ఎడ్జ్ ఉన్నట్టుగా కనపడుతూ ఉంది. అక్కడ ఉన్నటువంటి యువత కావచ్చు, కొంత కీలకమైన చోట్లలో ప్రజలంతా కూడా రేవంత్కు సపోర్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. ఇక ఉప్పల్లో కూడా అదే పరిస్థితి. అయితే కూకట్పల్లి సంబంధించినటువంటి కూకట్పల్లి ఆనుకున్న ప్రాంతంలో ఎలా ఓటింగ్ జరిగిందనే దానిపై అయితే పూర్తి స్థాయి క్లారిటీ రావడం లేదు. అందుకే పూర్తిగా ఎంత మెజారిటీ గెలవబోతున్నారు ఇంచుమించు అనేది కూడా చెప్పలేకపోయినప్పటికీ కూడా రేవంత్ అయితే బయటపడబోతా ఉన్నారు. మెజారిటీ అనేది అయితే ఇప్పుడే చెప్పలేం అన్న అభిప్రాయం అయితే సర్వత్రా వ్యక్తమవుతోంది. మొత్తంగా.